షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమా ప్లాట్లు సంతోషంగా ఉన్నారు ఒక్కసారి విజిట్ చేయండి హలో గైస్ వెల్కమ్ టు ఐట్రీమ్ మీడియా నేను ప్రియదర్శన్ మనతో పాటు మర్యాద మనీష్ గారు ఉన్నారు ఉన్న టూ వీక్స్ అయినా కూడా మంచి అటెన్షన్ అయితే గ్రాఫ్ చేశారు మాట్లాడదాం ఒకసారి చాలా బాగున్నారండి సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఆడిషన్ వీడియో నేను క్లిప్ చూసిన తర్వాత చాలా ఇంప్రెస్ అయ్యాస్ బిగ్ బాస్ కూడా చాలా ఇంప్రెస్ అయ్యి ఉంటారు బట్ అంటే చాలా సమీకరణాలు సార్ హెచ్ఓ యూఎస్ఈ అని చెప్పి ఏమైందండి ఎందుకు అది ఇట్ వెంట్ రాంగ్ వై సో ఐ గెస్ అవన్నీ ఎగ్జిక్యూట్ కూడా అయ్యాయి హెచ్ఓ యూఎస్సీ అన్ని ఎగ్జిక్యూట్ అయ్యాయి ఫస్ట్లీ ఎంటర్టైన్మెంట్ మీకు ఏం కనిపిస్తుందో నాకు తెలియదు కానీ ఎవ్రీడే రోజు ఇంట్లో పాటలు అవుతుండే నా నుంచి కామెడీ ఇవన్నీ అవుతుండే ఏం బయటపడిందో తెలియదు అంటే నా నుంచి మోస్ట్లీ డిబేట్స్ ఎక్కువ ఉండే కాబట్టి డిబేట్స్ బయటపడి ఉంటాయి బట్ ఇవన్నిటి కాకుండా ఐ గెస్ నేను కొంచెం టెన్త్ లెవెన్త్ డే ఇమోషనలీ లో అయ్యాను మేబీ దట్ కుడ్ బి ద బిగ్గెస్ట్ రీజన్ అని నేను అనుకున్నా బట్ నేను ఇమీడియట్లీౌస్ బ్యాక్ అయిపోయాను అది బట్ అగైన్ ఎవ్రీ డే ఈస్ వెరీ ఇంపార్టెంట్ ఇన్ బిగ్ బాస్ హౌస్ నేను అదే ఒక రీజన్ అనుకుంటున్నాను నథింగ్ ఇస్ సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే లాస్ట్ వరకు ఫిల్టర్ అవుతూ వస్తున్నప్పుడు ఏమన్నా అనుకున్నారా వెళ్ళిపోతానేమో అని లేదంటే ముందు నుంచి షాకింగ్ అయినా ఏ విక్షన్ అని షాకింగ్ నాకు ఎందుకంటే గేమ్ తెలుసు కదండి సో గేమ్ ఒకటి హౌస్ మేట్స్లో మనీష్ అంటే ఒక ఒపీనియన్ ఏంటి ఇవన్నీ తెలుసు కదా సో ఇవన్నీ తెలిసిన తర్వాత లాస్ట్కి నన్ను ఫ్లోరా గారిని మిలిచినప్పుడు కూడా నేను వాస్ వెరీ కాన్ఫిడెంట్ ఫ్లోరా గారు పోతారు అంటే ఫ్లోరా గేమ్ కనిపించట్లేదు బట్ నేను ఒకటి మర్చిపోయిన ఫ్యాక్టర్ ఏంటంటే ఎక్స్టర్నల్ ఇట్స్ ఇట్స్ జనాలు హు ఆర్ ఓటింగ్ సో ఏదో ఒకటి కనెక్ట్ అయ్యుండకపోవచ్చు అని నాకు సెన్స్ అయిపోయింది ఇదంతా కదా మాకు లాస్ట్ వీకే ఒక హింట్ వచ్చింది మాకు డెమాన్ బాటంలో ఉన్నప్పుడు మాకు అప్పుడే సెన్స్ అయింది ఏంటంటే మేబీ కామన్స్కి ఓట్స్ పడట్లేదేమో బయట అని ఒకటి థాట్ వచ్చింది బట్ షష్టి గారు వెళ్ళిపోగానే కొంచెం హోప్ వచ్చింది అరే పడుతుందేమో అని సో డైసీ ఉండే నాకు తెలిసి ఈ ఎలిమినేషన్ తర్వాత ఇంకొంచెం క్లారిటీ వస్తుంది లోపల అని నేను అనుకుంటున్నాను అండ్ మ్యాటర్ ఏంటంటే నార్మల్ మీరు అన్నారు ఇప్పుడు ఓట్ ఓట్స్ సరిగ్గా పడట్లేదేమో అని చెప్పి బేసికల్లీ మీరే ఇంకో స్టేట్మెంట్ పాస్ చేశారు చాలా మంది అగ్రీ చేశారు ఏంటంటే ఎంత చిల్లరగా ఉన్నారేంటి అని చెప్పి అంటే తప్పగా నేను అనట్లేదు ఓకే స్టేట్మెంట్ రాంగ్గా ఉండవచ్చు బట్ మీనింగ్ మాత్రం ఒకవేళ పాజిటివ్గా మీరు మీ ఎంటర్ప్రీర్ లాంగ్వేజ్ లో మాట్లాడుకుంటే మంచిగా మాట్లాడేవారు అదే మాట నిజంగానే మీకు అలా అనిపిస్తుంది ఇప్పటికీ స్టిల్ ఒక టఫ్ కాంపిటీషన్ కామనర్స్ నుంచి ఎవరు కాంపిటేటర్ అని చెప్పి మీకు అనిపిస్తుంది అట్ సైడ్ నుంచి అయితే సెలబ్రిటీస్ ట్రీటింగ్ మీ హరీష్ వెరీ టఫ్ కాంపిటీషన్ మీరు ఏది చూసినా కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జామ్ ఇమాన్యువల్ నాది బిగ్గెస్ట్ డిబేట్ నాది బర్నీ గారు అది అయితే ఎవ్రీ వీక్ అవుతుంది మాది హరీష్ గారితో ఎవ్రీ వన్ అవుతుంది ఇంకెవరితో అవుతుందండి డిబేట్స్ సో వీళ్ళు స్టార్టింగ్ మమ్మల్ని చూసారు కొంచెం సెన్స్ ఆఫ్ టార్గెటింగ్ కూడా మేము సెన్స్ చేసాం దానికోసమే అంత అవుతుంది మిగతా నలుగురు దే ఆర్ ప్లేయింగ్ ఏమంటారు అన్నగారి కుటుంబం గేమ్ అక్కడ ఏమంటారు ఫ్రెండ్లీ ఫ్రెండ్లీ గేమ్ ఆడుతున్నారు అది వాళ్ళు రియలైజ్ అయ్యి వాళ్ళు అడ్వాంటేజ్కి యూజ్ చేసుకుంటున్నారు అదంతా సో దానికోసమే ఇప్పటి నుంచి మిగిలిన వాళ్ళు ఐ గెస్ హరీష్ గారు ఈజ్ వన్ ఆఫ్ ద బెస్ట్ ఫైటర్ నాకు డిమాన్ ఇంకా కళ్యాణ్ మీద కూడా హోప్స్ ఉన్నాయి కానీ వాళ్ళ గేమ్ బయటకు రావాలి నాకు బిగ్గెస్ట్ వైల్డ్ కార్డు గారు అవుతారేమో అని చిన్న హోప్ ఉందండి చిన్న హోప్ ఎందుకంటే తను నేను అగ్రి పరీక్షలో చూసాను తన తన వీక్నెస్ ఫిజికల్ టాస్క్ అవ్వచ్చు కానీ యాజ్ పర్సనాలిటీ చికెన్ కిల్ ఇట్ బట్ తన గేమ్ మొత్తం మిస్అండర్స్టాండ్ చేసుకుంది సో ఒకవేళ దాని నుంచి బయటపడితే చికెన్ యాక్చువల్లీ కమ్ బట్ ఇవన్నీ పక్కన పెడితే ఓన్లీ హరీష్ గారు రైట్ను మీ టాప్ ఫైవ్ ఎవరండి అసలు నా టాప్ ఫైవ ఓకే ర్యాండమ్ ఆర్డర్ బర్నీ ఇమాన్ బర్నీ గారు ఇమాన్యుల్ గారు హరీష్ గారు సంజన గారు ఫైవ్ ఇంకా ఓపెన్ అండి ఫైవ్ ఈజ్ వెరీ ఓపెన్ ఇంకెవ్వరు ఓపెన్ చేయట్లేదు ఇఫ్ నేనుంటే నేను పక్కన పెట్టేస్తున్నాను ఎందుకంటే బాగా ఫైట్ ఇస్తున్నాను అందరికంటే ఎక్కువ ఫైట్ ఇస్తున్నాను అక్కడ అది కనిపించిందో లేదో తెలియదు కానీ బట్ దీస్ ఆర్ ద టాప్ ఫైవ్ ఎంటర్ప్రనియూర్గా మీరు క్లయింట్ ఫీడ్బ్యాక్ మీద డిపెండ్ అయ్యి ఉంటారు నార్మల్గా ఇక్కడ ఏంటంటే మీకు ఫీడ్బ్యాక్ రాదు నార్మల్గా మీరు లోపల ఉంటారు మొత్తం అంతా మీరే మీకు మీరే ఆలోచించుకుని అనలైజ్ చేసుకోవాలి మీ అనలైజ్ అంటే మీరు ఎనలైజ్ చేసుకున్నది ఏంటి అసలు మాకు ఫీడ్బ్యాక్ వస్తుంది కదా వస్తుందా నాగార్జున గారు ఎపిసోడ్ మీరు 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 ఎపిసోడ్ ఎంటర్టైన్మెంట్ చూస్తారు ఎప్పుడైనా నాగార్జున ఎపిసోడ్లో ఏమైనా డిబేట్ చేశాను నేను కామ్ గంటూ కూర్చుంటాను ఆయన ప్రతి ఒక్క వర్డ్ మాకు క్లూ లోపల ఏ కంటెస్టెంట్ గురించి మాట్లాడారంటే ఆ కంటెస్టెంట్ బొమ్మ టీవీ మీద పడ్డట్టు అది జనాలు రిసీవ్ చేసుకున్నట్టు సో అది ఫోకస్ అందరం చేస్తాం అట్లీస్ట్ ద స్మార్టెస్ట్ వన్స్ డూ ఇట్ అనమాట సో అది క్లూజ్ మాకు సో అవి ఇంటూ కూర్చుంటాను సో దట్ వాస్ ద అది అది బేస్ చేసుకొని నెక్స్ట్ వీక్కి ఎలా ఆడొచ్చు ఎవరితోటి ఫోకస్ చేయొచ్చు అన్నది మైండ్ పెట్టుకుంటాను అండ్ లో అయిన మూమెంట్ గురించి మాట్లాడారు అది పక్కన పెడితే ఇంకేమన్నా నెగిటివిటీ మీకు వచ్చింది అని అనుకున్నారు ఏదైనా పర్టికులర్ ఎపిసోడ్ పర్టికులర్ సెగ్మెంట్లో బయటకు వచ్చిందో అంటే బర్నీ గారు ఎపిసోడ్ యాక్చువల్ నెగిటివ్ అయిందని బట్ నాకు నో రిగ్రెట్స్ అండి ఎపిసోడ్లో ఎందుకంటే ఉన్నది మాట్లాడాను అసలుకి లైక్ అవన్నీ అయ్యాయి నాకు ప్రియా ఇంకా స్ట్రీజా కంటే తనే ఎక్కువ ఉండే నేను ప్రీవియస్ వీక్ నామినేషన్స్లో చెప్తాను అదే నాకు ఇంకా మాట్లాడే ఛాన్స్ రావట్లేదు బన్నీ గారు నేను చాలా నోటీస్ చేస్తున్నాను అందరికీ చెప్తానేది ఎంతవరకు బయటపడిందో తెలియదు నాకు సో దట్ ఇస్ వై ఐ ఫెల్కే బర్నీ గారు ఎపిసోడ్ ఒకటి నెగిటివ్ అయ్యి ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను దాని మించి ఏం లేదు ఆర్ మేబీ ఇప్పుడు బయటకు వచ్చింది వింటుంది ఏంటంటే కామనర్స్ వీళ్ళిద్దరి వల్ల కొంచెం నెగిటివ్ అయ్యారు ఇది కుడ్ బి వన్ ఆఫ్ ద రీజన్ అంటే అసలు హౌస్ లోకి వెళ్ళేటప్పుడు మీ విజన్ ఏంటి అంటే ఏదో ఎక్స్పెక్ట్ చేసి ఉంటారు కదా ఎంతవరకు నేను కప్ కోసమే వెళ్ళాను సింపుల్ నాకు ఏదీ లేదు అసలు ఇంత స్టార్ట్అప్ లేదు పెట్టుకుని అసలు బిగ్ బాస్ హౌస్ ఎందుకు రావాలి ఏదో ఒకటి ఉండాలి ఐ వాంటెడ్ విన్ ద కప్ బట్ అన్ఫార్చునేట్లీ టూ వీక్స్లోనే హ్యాడ్ టు గివ్ అ పాజ్ తర్వాత ఏమైనా ఉంటే ఉండొచ్చు ఇక్కడ వచ్చిన తర్వాత టూ వీక్స్ అటెన్షన్ మీరు ఐ ఐ మీన్ ఎంత ఫెమిలియర్ అయ్యారు మీరు ఎంత విజిబిలిటీలోకి వచ్చారు లైమ్ లైట్ లోకి వచ్చారు అనేది తెలుస్తుంది కార్ నుంచి వస్తుంటేనే రెండు మూడు కార్లు చేజ్ చేసాయి సో ఇది చాలా కొత్తగా ఉంది ఇప్పటిదాకా వీళ్ళందరూ వస్తేనే నాకు ఇది అలవాటు కూడా లేదు సో ఇట్స్ వెరీ న్యూ అండి నాకు ఇదంతా సో మాస్క్ తీయట్లేదు ఎవరైనా అనిపిస్తుంది నేను లోపల నా ఉన్నారు ఉన్నారు వాళ్ళ గేమ్ అండి ఆ గేమ్ స్పాయిల్ చేయాలండి అంతే ఎందుకంటే జనాలు అనిపించిస్తారు సింపుల్ మీరు చాలా రోజులు వేర్ చేయాలండి అది మాస్క్ ఇవి నేను చెప్తే జనాలు ఒపీనియన్ బయాస్ అయిపోద్ది నేను వాళ్ళ గేమ్ని రెస్పెక్ట్ చేస్తాను ఆ గేమ్ని స్పాయిల్ చేయాలని లేదు ఒకవేళ బయట వచ్చి అరే ఇట్లా ఆడుతున్నాడు నా గురించి చెప్తే నేనే బాధపడతాను సో నాకు అట్లా వేరే వాళ్ళ గేమ్స్ పాయిల్ చేయాలని లేదు మీకే తెలుస్తుంది ఎవరెవరు మాస్క్ ఉన్నాయి మాస్క్ లేవని అంతే అండ్ ఫైనల్లీ ప్యూర్ సోల్ జెన్యున్ గేమర్ ఇలా రకరకాలు ఉంటాయి స్ట్రాటజీ ఉండే వాళ్ళు కూడా ఉంటారు బట్ స్ట్రాటజీ ఎక్కువ విన్ అవుతుంది మీ మీ దృష్టిలో రియల్ గేమర్ అంటే ఒకరి పేరే చెప్పండి మన ఇమాన్యుల్ గారు వెరీ గుడ్ గేమర్ అండ్ సంజన గారు వెరీ గుడ్ గేమర్ సో బన్నీ గారు గేమ్ ఎలా ఉంటుందో ఇప్పటి నుంచి తెలియదు అసలుకి బట్ దీస్ వీదిద్దరు అయితే టూ గుడ్ గేమర్స్ వాళ్ళకి తెలుసు దేఆర్ సార్ అయితే ఓన్లీ గేమర్ తన గేమే ఆడుతుంది రాత్రి పర్సనాలిటీ బయటపడుతుంది తను ఇప్పుడు ఇప్పుడు కొంచెం ఎమోషనల్లీ కూడా ఓపెన్ అప్ అవుతున్నారు బట్ దీస్ ఆర్ ద పీపుల్ వర్ రియల్ గేమ్ వస్తున్నాయి అండ్ ఫైనల్లీ వైల్డ్ కార్డ్లో ఎవరో ఒకరు వెళ్తారంటున్నారు ఎవరు ఏమైనా అంచనా ఉందా మీకు మిగిలిన కంటెస్టెంట్స్

ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నొర్ దరికితలేదు మీరైతే గంట గుర్తు ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు iDream. Please subscribe to iDream. Please subscribe iDream Media. Please do subscribe to iDream. Please subscribe to iDream Media. For best entertainment and the information. Please subscribe iDream. And don't forget to subscribe to iDream. And for more videos, please subscribe to iDream. Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream. For more videos, subscribe to iDream. Please like, share, and subscribe to the channel. Congratulations, iDream. Subscribe to iDream. Subscribe to I So subscribe to iDream Media. I Dream ki I Dream team under ki huge congratulations. Please subscribe I Dream Media. Please subscribe to iDream. Subscribe iDream. Please subscribe to iDream.

More videos please subscribe to i please subscribe to i dream please subscribe i and please subscribe to i for more videos subscribe to i dream please like share and subscribe to the channel congratulations i dream subscribe to i dream subscribe to i dream so subscribe to i dream media i dream ki i dream team andar ki huge congratulations please subscribe i dream media please subscribe to i dream subscribe i dream please subscribe to i dream. డ్రీమ్ హైబ్రిడ్ మైండ్ నాకలల ఛానెల్‌ను సబ్‌స్క్రైబ్ చేసుకున్న నర్ దరిగితే మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్